Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండే గోబీ మంచూరియాను ప్రిపేర్ చేసుకుందాము. ఇలాంటి కూల్ వెదర్లో గోబీ మంచూరియా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా అన్నిసార్లు నాన్ వెజ్ తినాలనిపించదు, కొన్నిసార్లు వెజ్ తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి గోబీ మంచూరియాను చేసుకోండి, చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో దీన్ని సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను. అంతేకాకుండా కొత్త వాళ్ళు చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. గోబీ మంచూరియాను చేయడం చాలా సింపుల్, ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా గోబీని తీసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. మరీ చిన్నగా ఉండకూడదు, మరీ పెద్దగా ఉండకూడదు. ఈ సైజ్ ముక్కల్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో నార్మల్ వాటర్ పోసి ఒకసారి కడగాలి. కడిగిన తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టి అందులో కొన్ని వాటర్ని యాడ్ చేయండి. ఆ వాటర్ మరిగాక ఈ గోబీ ముక్కలను అందులో వేయండి. 5 నుంచి 6 నిమిషాల వరకు వీటిని ఉడికించి పక్కకు తీయాలి. పక్కకు తీసిన తర్వాత అలాగే ఉంచకుండా కూల్ వాటర్లో వేస్తే మంచిది. ఎందుకంటే మరీ మెత్తగా అవుతాయి బయట పెడితే. కూల్ వాటర్లో వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కూల్ వాటర్లో నుంచి కూడా పక్కకు తీసిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేయండి. పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేయండి. ఈ పిండి మొత్తం ముక్కలకు పట్టే విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ను తీసుకొని ఒక తవాలో పోసి ఆయిల్ మరిగించండి. ఆయిల్ మరిగాక ఇది అన్ని పీసెస్ ఒకటేసారి కాకుండా 1 by 1 వేస్తే మంచిది. అన్నీ ఒకటేసారి వేస్తే అతుక్కుపోతాయి కాబట్టి 1 by 1 వేసి ఈ ఆయిల్లో ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ వీటిని మనము ఉడికించాము. ఇప్పుడు ఫ్రై చేస్తున్నాము. మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేయాల్సి వస్తుంది కాబట్టి ఈ మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చుంటే సరిపోతుంది. అన్నిటినీ ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద తవా తీసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేయండి. దీనికి ఆయిల్ తక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడాక కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేయండి. సన్నగా కట్ చేసిన కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేయండి. వీటన్నిటిని 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో చిల్లీ సాస్ వేయండి, సోయా సాస్ వేయండి, కొద్దిగా వెనిగర్ని కూడా యాడ్ చేసి ఈ విధంగా కలపండి. హై ఫ్లేమ్లోనే ఉండాలి స్టవ్ మాత్రం.
ఒకవేళ మాడుతున్నట్టు అనిపిస్తే కొద్దిగా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేయండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసి కలపండి. తర్వాత ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసిన ఈ కాలీఫ్లవర్ ముక్కలను ఇందులో యాడ్ చేయండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద వీటన్నిటిని కలపాలి. ఈ సాసెస్ అన్నీ ఈ ముక్కలకు పట్టే విధంగా కలపాలి. ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడి వేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇది చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఒక్క కాలీఫ్లవర్ని మొత్తం ఒక్కరే తినొచ్చు, అంత బాగుంటుంది. ఈ విధంగా సింపుల్గా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మీరు కూడా ట్రై చేయండి. ఎటువంటి ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా, ఎటువంటి పౌడర్స్ యాడ్ చేయకుండా సింపుల్గా ఈ విధంగా ట్రై చేయండి. మీకు కూడా చాలా నచ్చుతుంది. Thank you so much. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.